ఎల్బీ నగర్ లింగోజిగూడ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహాన్ని ఓ దుండగుడు ధ్వంసం చేశాడు. ఈ ఘటనలో ధ్వంసానికి పాల్పడిన వ్యక్తిని అరెస్ట్ చేసి శిక్షించాలని డిమాండ్ చేస్తూ దళిత సంఘాలు ఆందోళన చేపట్టారు. దీంతో ఎల్బీ నగర్ ఏసీపీ కృష్ణయ్య, సరూర్ నగర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సంఘాల నాయకులతో చర్చించి ఆందోళన విరమింపచేశారు. దళిత సంఘాలతో కలిసి నిరసన వ్యక్తం చేసిన లింగోజిగూడ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర రెడ్డి, మాల సంఘాల జేఏసీ చైర్మన్ బేరా బాలకృష్ణన్ త్వరలో ఇదే స్థలంలో అంబేద్కర్ విగ్రహం స్థాపించి ఆవిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
ఉంటే బాగుండదని, అంబేద్కర్ విగ్రహాన్ని లేకుండా చేయాలని మరి కొంతమంది వ్యక్తులు పన్నిన కుట్రలో భాగంగా మరి ఒక అతను భైరవన్ కూడా అతను ఇప్పుడు మా వాళ్ళందరూ కూడా ట్రేస్ చేసి పట్టుకున్నారు. ఎవరు పోలీసు వాళ్ళు పట్టుకోలే, ఎవరు పట్టుకోలే, మా అంబేద్కర్ సంఘం వాళ్ళు, మా మాల సంఘం వాళ్ళందరూ కూడా పట్టుకొని ఇలా పోలీస్ స్టేషన్కి అప్పచెప్పినారు. మరి వెంటనే వారిని ఎంక్వైరీ చేయాలి. అసలు ఎందుకు గుల్లగొట్టినావు, ఎందుకు ఈ కుట్ర పడినావు, అసలు అంబేద్కర్ విగ్రహం వల్ల మీకు వచ్చిన నష్టమేందో మరి తెలియజేయాలని చెప్పి మేము పోలీసులు పోలీసులను మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సరూర్నగర్ సిఐ గారితో ఇప్పుడే మాట్లాడినాం. అయ్యా మా కంట్రోల్లోనే ఉన్నాడు, మా కస్టడీలో ఉన్నాడు అని చెప్తున్నారు. వెంటనే నేను అసలు దాని వెనుక ఉన్నటువంటి మర్మం ఏందో, అంబేద్కర్ విగ్రహాన్ని కొలగొట్టాల్సిన అవసరం ఏందో మరి సిఐ గారు వెంటనే వాళ్ళని ఇంట్రాగేట్ చేయాలి. మరి వాస్తవాలు మా వాళ్ళకు తెలవాలి. మరి తెలవడమే కాకుండా ఇలాంటి కుట్రలు చేస్తున్న వాళ్ళందరినీ కూడా వెంటనే లోపలేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి అదేవిధంగా ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని అంబేద్కర్ విగ్రహాలకు మరి పోలీసు రక్షణ కల్పించాలని చెప్పి నేను సరూర్ నగర్ సిఐ గారికి, ఏసీబీ గారికి మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మా మాల సంఘాల తరఫున తప్పకుండా ఇలాంటి సంఘటనలు జరిగితే వెంటనే రియాక్ట్ కావాలని చెప్పి మరి పోలీసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి పొద్దున ఆరు గంటలకు జరిగితే మా వాళ్ళందరూ కూడా ట్రేస్ చేసి పట్టుకుంటేనే కానీ అతను దొరికినాడు. ఇప్పుడే పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. మేము కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతను కూడా అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకుంటాం. పై అధికారులు కూడా దీని మీద తక్షణంగా మరి స్పందించాలని చెప్పి మరి గ్రేటర్ హైదరాబాద్ మాల సంఘాల తరఫున నేను పోలీసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై జై భీమ్. ఇప్పుడు ఏసీబీ గారికి మనం వినతి పత్రం ఇస్తున్నాం. మరి ఇలా పూర్తి ఇంట్రాగేషన్ చేస్తారు అతన్ని. వాడు పిచ్చోడా మంచోడా ఏదుందో దీన్ని ప్రభుత్వం ద్వారానే విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఏసీబీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Sir thank you. ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ జరగవద్దని చెప్పి మేమందరం కూడా పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
తప్పకుండా ఈ కార్యక్రమానికి ఎవరు బాధ్యులో అతను పోలీసు ఆల్రెడీ కస్టడీలో ఉన్నాడు. ఇది ఈరోజు ఎర్లీ అవర్స్లో జరిగింది. అతను మెంటల్లీ అన్సౌండ్ అని చెప్తున్నారు. అది కూడా మేము ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా డాక్టర్లతో పరిశీలించి పరీక్షించి అది కూడా నిర్ధారణ చేసి అది దాన్ని తేలుస్తాం. అదేవిధంగా దీని వెనక ఎవరైనా ఉన్నా కానీ కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా పాక్షికంగా డ్యామేజ్ అయిన విగ్రహాన్ని కూడా మేము పునరుద్ధరించి మళ్ళీ దాన్ని మీ అందరికీ అందుబాటులోకి తెస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే అంబేద్కరు మహానుభావుడు, అంతేకాకుండా అందరి వాడు కాబట్టి అది ఎవరు చేసినా అది నేరమే. దాన్ని చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటాం.